పరిశుద్ధ మహోన్నతుడా తండ్రి, నీ ఘనమైన నామానికి ఎనలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. ఉదయకాల సమయం నుంచి నాయన నువ్వు మాకు తోడుగున్నావు, మమ్మల్ని కాచి కాపాడుతున్నావు, భద్రపరుస్తున్నావు, కృప చూపిస్తున్నావు, సహాయము దయచేస్తున్నావు. ఆయన నువ్వు నీ ప్రేమని, నీ కరుణని, నీ వాత్సల్యతని అర్థం చేసుకోలేక నాయన నీ ఆజ్ఞలను ప్రభా తండ్రి నాయన గైకొని వాటి ప్రకారం జీవించలేని దౌర్భాగ్య జీవితాలు ప్రభా మేము జీవిస్తున్నాం ప్రభా తండ్రి నాయన. నూతన నిబంధన అంతా చూసుకుంటే ప్రభా తండ్రి నాయన రెండే ఆజ్ఞలు ఇచ్చావు ప్రభా తండ్రి నాయన. నీ దేవుడైన యెహోవాని పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలంతో, పూర్ణ వివేకంతో ప్రేమించమన్నావు ప్రభా తండ్రి. నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించమన్నావు ప్రభా. మిమ్మల్ని హింసించి వారి కొరకు ప్రార్థన చేయమని, మిమ్మల్ని శపించి వారిని దీవించుడి కానీ ప్రభా తండ్రి నాయన నాయన యేసయ్యా దూషించొద్దని ప్రభా నీ లేఖనంలో రాయబడి ఉన్నది ప్రభా. మీకు మేలు చేసే వారికి మీరు మేలు చేస్తే మీకు ఏమి ఫలం కలుగుతుంది అని ప్రభా నీ లేఖనంలో రాయబడి ఉన్నది యేసయ్యా. మాకు అన్నీ తెలుసు కూడా ప్రభా తండ్రి, మేము తొలగిపోతున్నాం, తప్పిపోతున్నాం యేసయ్యా. మా హృదయ కాఠిన్యాన్ని బట్టి, మా దుష్టత్వాన్ని బట్టి, సరిగ్గా ప్రభా ఆలోచించలేని విధానాన్ని బట్టి ప్రభా క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు ప్రభా మీరును కలిగి ఉండుడి అని ప్రభా తండ్రి నాయన నీ లేఖనాన్ని బట్టి నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా యేసయ్యా. దయతో మమ్మల్ని మన్నించండి ప్రభా. నీ లేఖనాలు అయితే ప్రభా తండ్రి చదువుతున్నాం, ధ్యానిస్తున్నాం ప్రభా తండ్రి నాయన. చర్చికి ప్రభా తండ్రి నాయన యేసయ్యా క్రమం తప్పకుండా నాయన నువ్వు ఆయుష్ ఆరోగ్యాన్ని ఇచ్చి తీసుకెళ్తున్నావు. కానీ ప్రభా మా పొరుగువాని ప్రభా మేము ప్రేమించలేకపోతే ప్రభా మేము చేసిన భక్తి అంతా ప్రభా తండ్రి నాయన యేసయ్యా యేసయ్యా బూడిదలో పోసిన పన్నీరులాగా ప్రభా వేస్ట్ అయిపోతుంది ప్రభా. యేసయ్యా ఏదైనా హృదయాన్ని నాయన నువ్వు చూస్తావు, మా హృదయంలో నువ్వు చూసినప్పుడు ప్రభా మా పొరుగువాని మీద ప్రభా తండ్రి మేము కష్టము పెట్టుకుంటే మమ్మల్ని చూసి ప్రభా మా హృదయ కాఠిన్యాన్ని బట్టి ప్రభా తండ్రి నాయన యేసయ్యా ప్రభా నువ్వు బాధపడతావు ప్రభా తండ్రి నాయన, నువ్వు చాటుని ఏడుస్తావు యేసయ్యా నాయన. నేను బాధ పెడుతున్నందుకు మమ్మల్ని దయతో క్షమించండి ప్రభా. ఎంతో వాక్యము వింటున్నావు కానీ ఆచరణలో లేని వాక్యము ప్రభా సున్నము కొట్టిన సున్న సమాధి వలె ప్రభా తండ్రి నాయన మేము ఉంటుండగా మమ్మల్ని క్షమించమని వేడుకుంటున్నాం యేసయ్యా. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు ప్రభా తండ్రి మీరును కలిగి ఉండుడి యేసయ్యా ప్రభా తండ్రి నాయన. నువ్వు హింసించి వాడిని ప్రభా తండ్రి నాయన యేసయ్యా నువ్వు దీవించావు ప్రభా తండ్రి, నిన్ను శిక్షించిన వాడిని నువ్వు క్షమించావు ప్రభా తండ్రి నాయన. నాయన నాయన నీ ప్రేమని మేము చూపించలేకపోతే మేము భూమి మీద బ్రతికి వేస్టే యేసయ్యా ప్రభా తండ్రి. ఒక్కసారి మాకు తండ్రి ఇవ్వండి, మమ్మల్ని క్షమించండి ప్రభా. మా హృదయ కాఠిన్యాన్ని, మా లోబడిన తనాన్ని ప్రభా తండ్రి, మా తిరుగుబాటు తనాన్ని ప్రభా దయతో మన్నించి క్షమించమని ప్రభా. మా మీద ఎటువంటి పాపము శాపము రాకుండా మా ప్రభా తండ్రి నాయన మా పొరుగువాని మేము ప్రేమించలాగున ప్రభా తండ్రి నాయన మనుషులు మీకు ఏమి చేయగోరుచున్నారో మీరును వారికి అదే చేయుడు యేసయ్యా. నిశ్చయంగా ప్రభా తండ్రి మేము అది చేయడం.